ప్ంమాటు wildly డిపూమ就可以 సి యలదది జిటబి aminoя ప్ల Becca థ్మాట్ తి. కాాను న్మ్నద లది లిష్ CPU క్ని హై muscular సిల meilleur exceptional ఇసి దాక్ ఆఫ్ అనేది జరుగుతుంది జ్యువెలర్ షాప్ లో అనేది తెలిసింది ఫస్ట్ ఇక్కడ వన్ పాయింట్ టూ ఎయిట్ సిక్స్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ మాకు దొరికింది ఇక్కడ ఇక్కడ మార్కింగ్ అనేది డూప్లికేట్ హాల్మార్ డూప్లికేట్ మార్కింగ్ ఉన్నాయి ట్వంటీ టూ క్యారెట్ ఇక్కడ నైన్ వన్ సిక్స్ సో దే ఆర్ హ్యావింగ్ స్మాల్ రూమ్ అక్కడ అందులో లేజర్ మార్కింగ్ మిషన్ అనేది కూడా ఉంది సో సంబంధిత పోలీస్ స్టేషన్లో మేము ఇన్ఫార్మ్ చేసి మళ్ళీ తెచ్చుకున్నాము వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు కస్టమర్స్ అనేది సిటిజన్స్కి నేను రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాను హెచ్ఐడి మార్కింగ్ కంపల్సరీ సిక్స్ డిజిట్ ఉంటుంది ఎంఎల్ సెవెన్ వీజెడిపిక్ అనే కోడ్ సిక్స్ డిజిట్ కోడ్ అని మీద కొడితే తెలుస్తుంది ఆర్నమెంట్ లాంగ్ అంటే రింగ్ లాంగ్ చైనా స్మాల్ చైనా అనేది ఆర్టికల్ నేమ్ వస్తుంది ఎప్పుడు హాల్ మార్కింగ్ అయింది ఆఫ్ హాల్ మార్కింగ్ అని వస్తుంది సో దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు